Hello అండి, welcome back. శివుడి జీవితంలో ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను. శివుడు ప్రేమ కోసం ఏడవడం ఏంటండి, ఒకసారి చూసేద్దామా మరి? హెల్త్ ప్రాబ్లం అయినా సరే, ఏదైనా ఇంట్లో ఎవరికి వచ్చినా సరే అందరం బాధపడతాం. అలా మనకే కాదండి, దేవుళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. వాళ్ళు కూడా ఎంత బాధపడతారో ఈ స్టోరీలో చూడండి. జస్ట్ టూ త్రీ మినిట్స్ ఉంటుంది స్టోరీ వచ్చేసి, ఒక్కసారి వినండి. ఫస్ట్ శివుడు పెళ్లి చేసుకున్నదైతే సతీదేవిని. ఆవిడ దక్షుడు అనే రాజు, మహారాజు గారి కూతురు. ఫస్ట్ ఆవిడ్ని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక ఒకరోజు బ్రహ్మ మహర్షి మహాయజ్ఞం అనేది చేసుకుంటున్నారు. అయితే దేవుళ్ళందరినీ ఆహ్వానించారు ఆ యజ్ఞానికి వచ్చేసి. యజ్ఞానికైతే అందరూ వచ్చేస్తారు, కానీ దక్షుడు కొంచెం ఆలస్యంగా వస్తారు. దక్షుడు రాగానే అక్కడ యజ్ఞంలో ఉన్న ప్రతి ఒక్కరూ అందరూ లేచి ఆయనకైతే గౌరవం ఇస్తారు. కానీ ఒక్క శివుడు తప్ప. శివుడు లేచి గౌరవం ఇవ్వకపోయేసరికి దక్షుడికైతే చాలా కోపం వస్తుంది. దక్షుడికి కోపం వచ్చి ఇంతకన్నా పెద్ద యజ్ఞం అయితే నేను చెయ్యాలి అనుకుని దక్షుడు ఏర్పాట్లు జరుపుతూ ఉంటారు. అయితే దక్షుడు కూడా అందరినీ ఆహ్వానిస్తారు, మహర్షుల్ని, దేవతల్ని, దేవుల్ని, మొత్తం అందరినీ. కానీ శివుడిని తప్ప శివుణ్ణి ఆహ్వానించరు. అయితే సతీదేవి వచ్చి, సతీదేవి అంటే ఎవరు? దక్షుడి కూతురు, ఆ శివుడి భార్య. సతీదేవి వచ్చి, ఏంటి నాన్నగారు ఈ అవమానం, నా భర్తకి శివయ్యని కూడా పిలవండి ఈ యజ్ఞానికి,
ఏంటి నాన్నగారు ఈ అగౌరవం
శివుడికి అని చెప్పి సతీదేవి అడుగుతుంది. కానీ దక్షుడు వినడు. సతీదేవి మాట అస్సలు వినిపించుకోరు. వినిపించుకోకుండా యజ్ఞం అనేది ప్రారంభించేస్తారు. అయితే సతీదేవికి చాలా కోపం వచ్చి బాధగా అనిపించి ఆ యజ్ఞంలో సతీదేవి దూకేస్తుంది. ఈ విషయం తెలుసుకున్న శివుడు ఉగ్రరూపం ఎత్తి ఆయన జటాజూటం నుంచి ఒక జటాజూటం అనేది, అంటే ఆయన తల వెంట్రుకల నుంచి ఒక వెంట్రుక అనేది కింద పడేస్తాడు. ఆ కింద పడేసిన వెంట్రుక నుండి వీరభద్రుడు జన్మిస్తాడు. అప్పుడు వీరభద్రుడు వెళ్ళి ఆ దక్షుడిని ప్రాణాలు తీసేస్తాడు. శివుడు సతీదేవిని చూసి ఏడుస్తూ సతీదేవిని పట్టుకుని వెళ్తుంటే అప్పుడు విష్ణుమూర్తి చూసి సతీదేవి మీదకి సుదర్శన చక్రం అనేది ప్రయోగిస్తారు. అది ప్రయోగించగానే సతీదేవి యాభై ఒక్క ముక్కలుగా భూమి మీద పడుతుంది. ఆ భూమి మీద పడిన పార్ట్స్ని ఇప్పుడు మనం శక్తిపీఠాలుగా కొలుస్తున్నామంట. యాభై ఒక్క శక్తిపీఠాలు. తలరాతలో లేని ఆ సతీదేవి కోసం శివుడే బాధపడ్డారంట. సో మనం ఎంత ఇంకా. స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ కంటెంట్ ఇచ్చే వీడియోస్ ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.